నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9MAA News. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం వెనకపడిందనే చెప్పవచ్చు. ఎందుకంటే వైసీపీ పాలనలో ప్రజలకు ప్రతి టైంకి కావచ్చు ఒక డేట్ ఫిక్స్ చేసేవాళ్ళు, ఆ డేట్ని ఖచ్చితంగా అమలు చేసేవారు. అయితే నిన్నటి ప్రెస్ మీట్లో సీఎం చంద్రబాబు చెప్పిన విషయాలను బట్టి చూస్తుంటే కొన్ని సంక్షేమ పథకాలు అయితే సూపర్ సిక్స్ భాగంలో ఉండేవి అన్నదాత సుఖీభవ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఇప్పుడే అమలు చేయలేము, రాష్ట్ర పరిస్థితులు బాగలేవు, వైసీపీ పాలనలో అప్పుల పాలు చేసింది, ఏపీ ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి, ఏపీ మళ్ళీ అప్పులు తీర్చే పరిస్థితిలో కూడా లేదు ఆయన స్పష్టంగా చెప్పారు. దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో నీతి ఆయోగం ఇచ్చిన సమాచారం ప్రకారం ప్రస్తుతము ఉండే ఆర్థిక పరిస్థితులు అధిగమించిన తరువాతనే మిగతా సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తాము అని అయితే చాలా స్పష్టంగా చెప్పారు. సీఎం చంద్రబాబు చెప్పిన ప్రెస్ మీట్ని కొన్ని మీడియాలో ఇంకా చంద్రబాబు చేతులు ఎత్తేసినారు అని కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. అయితే దీనికి టీడీపీ నాయకులు కూడా కొంచెం కౌంటర్గానే ఇస్తున్నారు. అంటే చంద్రబాబు మేము పథకాలు అమలు చెయ్యము అని చెప్పలేదు, ఆర్థిక పరిస్థితి బాగోలేదు అయితే చెప్పడం అయితే వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ నిజంగా చంద్రబాబు చేతులు ఎత్తేసారా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఒక పెన్షన్ల పథకం మాత్రమే అమలు చేసినారు, ఇంకా మిగతావి ఖచ్చితంగా మేమైతే అమలు చేస్తాము, ఇంకా టైం కావాలి అని అయితే చెప్తున్నారు. మహిళలకు ఉచిత బస్సులు కానీ, అన్నదాత సుఖీభవ కావచ్చు, మరియు తల్లికి వందనం కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్థిక పరిస్థితులు సర్దుముని తర్వాత ఖచ్చితంగా మేమైతే అమలు చేస్తాము. కూటమి ప్రభుత్వం కూడా త్వరలోనే అన్ని ఆర్థిక పరిస్థితులు బాగైన తర్వాత మేమైతే వదులుతాము అనేది వాళ్ళు చెప్తూనే ఉన్నారు. దీనికి వైసీపీ నాయకులు కావచ్చు కూడా లేదు చంద్రబాబు చేతులు ఎత్తేసినారు అని అయితే కౌంటర్ అయితే పెట్టేస్తున్నారు. చూద్దాం మళ్ళా ముందుకు మళ్ళీ ఏం జరుగుతుందో. రైట్, చూస్తూనే ఉండండి A9MAA News.
వాస్తవాలు కూడా ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదే, లేకుంటే చేసేయలేకపోతున్నాడు, డబ్బులున్నాయి ఎందుకు చేయలేదు, నేను చేస్తా అన్నాడు కదా, నమ్ముకున్నాం కదా అనే ఫీలింగ్కి వస్తున్నారు. అది కూడా చెప్పాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం, they are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే. ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం, వర్కౌట్ చేస్తున్నాం. I will come out.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.